Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము పెండ్లికుమార్తెను రూపించుట. అప్పుడు దేవుడైన యెహోవా ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించెను. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. పెండ్లి కుమార్తెను రూపించుటకు ముందుగా దేవుడు మాంసమును పూడ్చివేసెను. అవును, సంఘము నుండి తోట నుండి పెండ్లి కుమార్తెను రూపించుటకు ముందుగా ఆయన మనుష్యుని యొక్క మాంసమును పూడ్చివేయును. మరొక విధముగా చెప్పిన యెడల, ప్రభువు మనలను తన రహస్య రాకడకు సిద్ధపరచవలనంటే మన యొక్క శరీర స్వభావములన్నీ తొలగించబడవలెను. దేవుని వాక్యమునందు మాంసము అను పదము ఇచ్చటనే మొట్టమొదటిగా ప్రస్తావించబడి ఉన్నది. దానిని దేవుడు పూడ్చివేసెను. దేవునికి స్తోత్రము. దేవుడు మాంసమును పూడ్చివేసిన పిమ్మట లేక దానిని కప్పివేసిన పిమ్మట మనుష్యుడు దానిని ఎందుకు తెరువవలెను? ఒకే ఒక్క ప్రకటెముక శరీరమునందలి బలహీనమైన ఒక ఎముక ఒక పెండ్లి కుమార్తెను రూపించుటకు కారణమైన ఎడల, క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెను రూపించుట కొరకు తన హస్తములలోనున్న దైవ సేవకులను ఎంత అధికముగా దేవుడు ఉపయోగించుకొనగలరు? దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై యుండుడి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరవ వచనము. మన ప్రక్కటెముకలు మన హృదయమునకు మిక్కిలి సమీపముగా అమర్చబడి ఉండి దానిని కప్పి కాపాడుచున్నవి. ఇదే విధముగా క్రీస్తు యొక్క శరీరమైన సంఘములో పరిశుద్ధులు కొందరు దేవుని హృదయమునకు మిక్కిలి సమీపముగానున్నారు. దేవుడు వారిని తన హస్తములలోనికి తీసుకుని వారి యొక్క జీవితము మరియు ప్రార్థనల మూలముగా క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెను రూపించు ఆశ్చర్యకరమైన కార్యమును చేయుచున్నారు. మనము మాంసమును పూడ్చివేసి, అనగా శరీర క్రియలను చంపి దేవుని యొక్క హృదయమునకు మిక్కిలి సమీపముగా చేరుకొనెదము గాక. నూతన యెరూషలేమును రూపించు కార్యమునందు ఉపయోగించుకొనుటకు దేవుడు తన హృదయమునకు సమీపముగా జీవించుచున్న శరీరమునందు బలహీనులైన మరియు మాంసములేని పరిశుద్ధుల కొరకు వెదకుచున్నారు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.